ఒక షేక్ చేసిన పని మొత్తం అల్జారా ప్రపంచాన్ని కదిలించేసింది. షేక్ హమ్మాద్ బిన్ ఫహద్ తన సేవకుడి రవి శర్మకు చెప్పాడు, నేను నీకు ఒక కోటి రూపాయలిస్తాను. నా భార్య అన్వితాను రెండు రోజుల పాటు నీ దగ్గర ఉంచు. ఆమెని ఎక్కడికైనా తీసుకెళ్ళు, కానీ ఆమెను సంతోషపెట్టు. నాకు నమ్మకం ఉంది, నువ్వు నేను చేయలేనిది చేయగలవు. అప్పుడు ఆమె చేసిన పని రవితో కలిసి అందరి మనసుల్ని తడమ్మగా చేసేసింది. ఈ కథ మీ హృదయాన్ని తాకిపోతుంది, వినండి. ఇది అల్జారా దేశంలోనే ఒక అద్భుతమైన అర్మర్లో జరిగిన సంఘటన. అక్కడ ధనం గాలిలో కలిసిపోయి ఉండేది. షేక్ హమ్మాద్ బిన్ ఫహద్ తన అపార ధనవంతతకు ఉన్నప్పటికీ లోతైన దుఃఖంలో మునిగిపోయాడు. అతని వద్ద ఏమీ లేదు. మనిషి కల్పించుకునే అంతా ఉంది. అనంత ఆస్తులు, సేవకుల సైన్యం మరియు అద్భుత సౌందర్యవతి భారతీయ స్త్రీ అన్విత. ఆమె అందానికి ఉపమలు చెప్పేవారు. కాని వారి వివాహ జీవితంలో ఒక ఖాళీతనం. అన్విత సంతోషంగా లేదు. షేక్ దగ్గర అంత ధనం ఉన్నా ఆమెకు అత్యంత అవసరమైన సంతోషాన్ని ఇవ్వలేకపోయాడు. షేక్ సేవకుల్లో ఒకడు రవి శర్మ. సరళంగా కష్టపడి పనిచేసే హృదయపూర్వకమైన మనిషి. రవి భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని చిన్న గ్రామం సహజాపూర్ నుంచి వచ్చాడు. తన కష్టంతో షేక్ విశ్వాసాన్ని సంపాదించాడు. అతను తరచూ అన్వితా దుఃఖాన్ని చూసి తెలియకుండానే ఆమె వైపు ఆకర్షితుడయ్యాడు. ఇది అసాధ్యమని తెలిసినా ఆమె ప్రతి చిరునవ్వుపై, ప్రతి ఏడుపుపై శ్రద్ధ పెట్టేవాడు. ఒకరోజు షేక్ హమ్మాద్ బిన్ ఫహద్ ఒక ఆశ్చర్యకరమైన నిర్ణయం తీసుకున్నాడు. రవిని పిలిచి అవిశ్వసనీయ ప్రతిపాదన వేశాడు. నువ్వు నా అత్యంత విశ్వసనీయ సేవకుల్లో ఒకడివి. నీకు నా భార్య అన్వితాని గౌరవించడం తెలుసు అని చెప్పి నేను నీకు ఒక కోటి రూపాయలిస్తాను. అన్వితాను రెండు రోజుల పాటు నీ దగ్గర ఉంచు. ఆమెను సంతోషపెట్టు. నువ్వు నేను చేయలేనిది చేయగలవు అన్నాడు. రవి ఈ మాటలు విని ఆశ్చర్యంతో స్తబ్దుడయ్యాడు. ఒక కోటి రూపాయలు, షేక్ భార్య, ఇది అతను కల్పించుకోకూడని అనుకున్న ప్రతిపాదన. అతని మనసులో సత్యం, విశ్వసనీయత, అన్వితా పట్ల దాచిన భావాలు అంతా తిరిగాయి. కాని షేక్ బాధ, అన్వితా దుఃఖం అతనికి స్పష్టంగా కనిపించాయి. కొంచెం ఆలోచించి, షేక్ సాహబ్, మీ మాట అర్థమవుతుంది. కానీ ఒక షరతు. నేను అన్వితాను దగ్గర ఉంచుతాను, కానీ ఆమె నా గౌరవాన్ని చేస్తుంది. ఈ రెండు రోజుల్లో మీరు మా మీద ఎలాంటి ఒత్తిడి పెట్టకూడదు అన్నాడు.
షేక్ హమ్మాద్ బిన్ ఫహద్ తల ఊపి అంగీకరించాడు. ఎందుకంటే అతనికి అన్వితా సంతోషం తప్ప మరేమీ అవసరం లేదు. తదుపరి రెండు రోజులు రవి అన్వితాకు వింతగా అనుభవాలుగా మారాయి. రవి తన జీవితం గురించి చెప్పాడు. భారతదేశంలోని ఆ చిన్న గ్రామం సహజాపూర్ నుంచి వచ్చాడు. తన కష్టంతో షేక్ విశ్వాసాన్ని సంపాదించాడు. అతను తరచూ అన్వితా దుఃఖాన్ని చూసి తెలియకుండానే ఆమె వైపు ఆకర్షితుడయ్యాడు. ఇది అసాధ్యమని తెలిసినా ఆమె ప్రతి చిరునవ్వుపై, ప్రతి ఏడుపై శ్రద్ధ పెట్టేవాడు. తదుపరి ఉదయం అల్జారాపై మొదటి మెత్తని సూర్యకిరణాలు పడుతున్నప్పుడు అర్మరీలో ఒక వింత శాంతి చుట్టుముట్టింది. అన్విత తన జీవితాన్ని ఎక్కువగా బంగారు పురుగులో గడిపిన స్త్రీ ఈరోజు ఏదో భిన్నంగా ఫీలయింది. ఆమెలో ఒక ఉత్సాహం, సున్నితమైన భయం, కానీ అంతకంటే ఎక్కువగా స్వేచ్ఛ యొక్క కొత్త సుగంధం. రవి తన శుభ్రమైన దుస్తుల్లో అర్మరీ ప్రధాన ద్వారం వద్ద ఎదురుచూస్తున్నాడు. అతని కళ్ళల్లో శాంతమైన బాధ, సంకల్పం, గౌరవం మెరుస్తున్నాయి. అప్పుడు షేక్ హమ్మాద్ బిన్ ఫహద్ తన భార్య చేయి పట్టుకుని రవి దగ్గరకు వచ్చాడు. రవి అన్విత వైపు చూసి ముఖంలో సున్నితమైన చిరునవ్వు తెలిసింది. అది ఏ సేవకుని చిరునవ్వు కాదు, మరొక మనిషి లోపలి భావాల్ని అర్థం చేసుకునే మనిషి చిరునవ్వు. తయారా బేగం? రవి వినయంగా అడిగాడు. కాని అతని స్వరంలో ఒక చెప్పని భాగస్వామ్యం. అన్విత తల ఊపి అంగీకరించింది. అవును రవి, నేను తయారున్నాను. ఆమె స్వరంలో సున్నితమైన కంపనం లా ఆమె కొత్త తెలియని ప్రాణానికి బయలుదేరబోతున్నట్టు. సరళమైన కాని బలమైన కారు అర్మరీ ప్రధాన ద్వారం వద్ద ఉంది. అది ఏమీ గొప్ప లిమోజిన్ కాదు, రాజస్థాన్ కఠినతకు తట్టుకునే కారు. రవి అన్వితాకు వెనక ద్వారం తెరిచి ఆమెను కూర్చోబెట్టాడు. తర్వాత తాను డ్రైవర్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. అర్మరీ పెద్ద ద్వారాలు మెల్లగా వెనక్కి మూసుకుపోయాయి. అన్విత ఏదో అదృశ్యబంధాలు విముక్తమవుతున్నట్టు ఫీలైంది. మొదట రవి అన్వితాను ఒక జలపాతం దగ్గరకు తీసుకెళ్లాడు. వారు తమ పాదాలు చల్లని నీటిలో ముంచారు. అన్విత ఆ నీటి ప్రవాహం తన పాదాలపై ఎంత సమాధానాన్ని ఇస్తుందో ఫీలయింది. ముఖంపై నీటి చిమ్మలు వేసి మొదటిసారి ఒక అద్భుత తాజాగా అనిపించింది. అర్మరిలో అంతా వేడి, నియంత్రితంగా ఉండేది. కానీ ఇక్కడ ఈ సహజ చల్లదనం, గాలిలో తడి, ఆకుల శిశిరాహట్ ఆమెకు పూర్తిగా కొత్త అనుభవం. ఇద్దరూ కొంచెం అక్కడ కూర్చుని మౌనంలో ప్రకృతి శబ్దాలు విన్నారు. రవి అన్వితకు చెప్పాడు, రజస్థాన్లో జీవితం ఎలా తన మార్గాన్ని కనుగొంటుందో, చిన్న చిన్న జీవులు కఠిన పరిస్థితుల్లోనూ ఎలా జీవిస్తాయో, ప్రకృతి మనకు ఎలా ఓర్పు సహనాన్ని నేర్పుతుందో. సాయంత్రం ముగుస్తుండగా ఆకాశం ఆరెంజ్, పింక్, వైలెట్ రంగులతో నిండిపోయింది.
రాజస్థాన్ నుంచి కొంచెం దూరంలో రెత్తిపై ఒక ఏకాంత ధ్రువంపై రవి చిన్న తంబువు వేశాడు. అది ఏమీ గొప్ప తంబువు కాదు, సరళమైన కానీ బలమైన ఆశ్రయం. గాలి, రెట్టి నుంచి కాపాడేది. చిన్న అగ్ని వెలిగించి స్థానిక మూలికలతో చాయ్ తయారు చేశాడు. అన్విత తన జీవితంలో ఎప్పుడూ అగ్ని దగ్గర కూర్చుని భోజనం చేయలేదు, లేదా నక్షత్రాలతో నిండిన ఆకాశాన్ని ఇంత సమీపంగా చూడలేదు. అర్మరీ విద్యుత్కాంతిలో నక్షత్రాలు ఇంత మెరుస్తాయా? రవి అన్వితాను మృదువైన మేటపై కూర్చోమని చెప్పాడు. ఆమెకు ఒక కప్పు వేడి చాయ్ ఇచ్చాడు. చాయ్ వాసన గాలిలో వ్యాపించింది. బేగం, ఈ రాత్రి మనం నక్షత్రాల కిందే ఉండాలి అని రవి చెప్పాడు. అతని స్వరంలో వింత శాంతి. అన్విత కప్పు పట్టుకొని నెమ్మదిగా చాయ్ తాగడం మొదలుపెట్టింది. ప్రతి సిపాయి ఆమెలో మృదుత్వం, సమాధానాన్ని పోస్తోంది. చాయ్లో రవి చేతుల వెచ్చదనం, అతని ముఖం అమాయకం, కళ్ళు స్పష్టమైనవి, సత్యవంతమైనవి. వాటిలో అంత సత్యసంధత అన్విత తన మొత్తం జీవితంలో చూడలేదు. అర్మరీ రంగుల రాజ్యంలో ఆమె ఎప్పుడూ నటనలు, కుట్రలు, తప్పుడు చిరునవ్వులు చూసింది. కాని రవి ఆమెకు ముక్క తెరిచిన పుస్తకం లాంటివాడు, ఎట్టి నటనలు లేకుండా జీవిస్తున్న ఆత్మ. అన్విత తొడలపై సున్నితమైన చిరునవ్వు తెలిసింది. నువ్వు నాకు సున్నితమైన సంతోషాన్ని ఇస్తున్నావు. ఇది నేను కల్పించుకున్న సంతోషం కాదు, కానీ ఇది చాలా సత్యమైనది. అన్విత లోతుగా శ్వాస తీసుకుంది, లా తనలోని ఒక గోడను ధ్వంసం చేస్తున్నట్టు. ఈ రాత్రి నా దగ్గరే పడుకో రవి. ఆమె స్వరంలో ఎట్టి కామమూ లేదు, లోతైన భావోద్వేగ అవసరం, ఒంటరితనం యొక్క పిలుపు, కేవలం సమీపంలో ఉండడం, రక్షణ కోరుకునేది. అర్మరిలో నేను ఎప్పుడూ ఒంటరిగానే పడుకుంటాను. చుట్టూ సేవకులు ఉంటారు, కానీ ఎవరూ దగ్గరగా లేరు. నాకు ఈరోజు ఎవరో ఉన్నట్టు ఫీలవ్వాలి. నా గౌరవాన్ని చేసేవానిది. రవి హృదయంలో క్షణం కలకలం. తన భావాల్ని నిగ్గుపుంచుకున్నాడు. షేక్ షరత్తు మనసులో ప్రతిధ్వనించింది. ఎట్టి శారీరక సంబంధమూ లేదు. కాని అన్విత కండ్లలో అతను ఒక అమాయకత్వం చూశాడు. భావోద్వేగ దాహం ఏ షరతులకు మించినది. కేవలం దాహాన్ని తూర్చు, నన్ను ప్రేమించు. అన్విత స్వరం వణుకుతోంది. మీ కోరిక ప్రకారం బేగం అని రవి మృదువుగా చెప్పాడు. తన స్థానాన్నుంచి లేచి అగ్నిలో మరికొన్ని చెక్కలు పెట్టాడు. అగ్ని ప్రకాశాలు మళ్లీ బలపడి రెత్తిపై నటిస్తున్న చిత్రవళ్ళు చేశాయి. రవి అన్వితాకు మరో మేట వేసి తన మేటను ఆమె సమీపంలో ఉంచాడు. వారి మధ్య కొంచెం దూరం, కాని అంత తక్కువ, ఒకరి శ్వాసల్ని ఒకరు ఫీలయ్యేలా. రెత్తిరాత్రి చల్లదనం, కాని అగ్నివేడి ఒకరి ఉనికి వారికి సమాధానాన్నిచ్చాయి. అన్విత కండ్లు మూసుకుంది. రవి ఆకాశం వైపు చూసి వేలాది నక్షత్రాలు శాంతంగా వారి కాపలా చేస్తున్నాయి. ఆ రాత్రి అన్వితాకు కేవలం శారీరక సమీపత కాదు, ఆమె ఆత్మకు చేరిన అనుభూతి. రవి ఆమె పక్కన పడుకొని మూసున్న అర్మరిలో ఆమెకు ఎప్పుడూ రాని సమాధానాన్ని ఇచ్చాడు. అన్విత కండ్లు తెరిచి రవి వైపు చూసింది. ఆమె స్వరంలో సమాధానం, ఏళ్ల తరబడి రాని సమాధానం. ఆమె రవి చేయిని మెల్లగా పట్టుకుంది. అది ఏ కోరిక స్పర్శం కాదు, మానవత్వం నిండిన బంధం. మొదటిసారి సత్యమైన ఆధారాన్ని ఫీలయ్యే స్త్రీ స్పర్శం. రవి కూడా మృదువుగా ఆమె చేయిని పట్టుకున్నాడు. అతని కండ్లలో గౌరవం, మృదుత్వం. ఇద్దరూ గంటలసేపు మాటలు పలికారు, సమయం ఆగిపోయినట్టు. ఉదయం బంగారు కిరణాలు రెత్తి సముద్రంపై ఆశలతో వచ్చాయి. అన్విత, రవి తమ తంబూ నుంచి బయటికి వచ్చారు. వారి ముఖాలపై రాత్రి శాంతి, కొత్త శక్తి మెరుస్తున్నాయి. అన్విత మొదటిసారి తనలో లోతైన తృప్తిని ఫీలయింది. ఆమెకు ఎప్పుడూ ఆశలేని సంతోషం. ఆమె రవి వైపు చూసి కండ్లలో కృతజ్ఞత మెరిసింది. ఈరోజు మనం ఎక్కడికి వెళ్దాము?
వెళ్తాం రవి, అన్విత చిరునవ్వుతో అడిగింది. ఆమె స్వరంలో ఉత్సాహం. ఆమె ఇక అసహాయక భార్య కాదు, జీవిత కొత్త రంగులు చూడాలని ఆసక్తికర ఆత్మ. రవి చిరునవ్వు. ఈరోజు మనం అలాంటి చోటికి వెళ్తాం బేగం. సమయం ఆగిపోయే చోటు, చరిత్ర తన కథలు చెప్పే చోటు. అక్కడ నువ్వు అర్థం చేసుకుంటావు, అందం కేవలం ఈ రోజులో కాదు, గతం లోతుల్లో కూడా దాగి ఉంటుందని. అన్విత మౌనంగా చిరునవ్వు. ఆమె హృదయంలో వింత సమాధానం. ఏళ్ల ఖైదు తలగడి మొదటిసారి స్వేచ్ఛ పొందినట్టు. ఆమె ఆకాశం వైపు చూసింది. సూర్యకిరణాలు రెట్టితుండులపై నటిస్తున్నాయి. ఆ క్షణం జీవితం మొదటిసారి నిజంగా అందంగా అనిపించింది. అలా వారు మహల్ వెనుక ఒక పురాతన రాజగోపురం వైపు బయలుదేరారు. రవి చెప్పినట్టు అక్కడ సమయం నిలిచిపోయినట్టు, గాలి కూడా ఆగిపోయినట్టు అనిపించింది. రెత్తి మధ్యలో నిలబడిన ఆ రాజగోపురం శతాబ్దాల కథలు చెప్పే ఒక సాక్షిలాంటిది. దాని గోడలపై ఆకల్పిత చిత్రాలు, రాతలు. రాజులు, రాణులు అందరూ ఒకే కథ చెప్తున్నారు. ప్రేమ, విడాకులు, మళ్ళీ కెలవడం. అన్విత ఆ గోపురం చుట్టూ తిరిగి తడిగా కళ్ళు మూసుకుంది. ఇక్కడ ప్రతి రాయి కూడా ఒక గుర్తు, ప్రతి రంధ్రం ఒక రహస్యం అని రవి మెల్లగా చెప్పాడు. అతని స్వరం గోపురం ఎగువన నడిచిన గాలిలాంటిది, మృదువుగా, లోతుగా. ఆమె చేయి ఆ గోడలపై జరిగి గతం యొక్క మెరుపులు ఆమె చర్మంలోకి జారిపోతున్నట్టు అనిపించాయి. మహల్ జీవితంలో ఆమె ఎప్పుడూ భవిష్యత్తును మాత్రమే ఆలోచించేది. కాని ఇక్కడ గతం ఆమెకు మార్గదర్శకుడిగా మారింది. ప్రతి బాధకు ఒక పాఠం ఉంది, ప్రతి విడాకులకు ఒక కలయిక అని. సూర్యుడు మధ్య ఆకాశంలోకి ఎక్కుతుండగా వారు ఆ గోపురం దగ్గర ఒక పాత బావి వద్ద కూర్చున్నారు. రవి తన చిన్న బ్యాగ్ నుంచి కొన్ని పండ్లు, మధురాలు తీసి ఆమెకిచ్చాడు. ఇవి గ్రామ